బీసీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు చాకలి ఐలమ్మ 130వ జయంతిని పురస్కరించుకొని ఐలమ్మకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను రజకులందరికీ. ఐలమ్మ ఎంతో నేర్పుగా పోరాడి, యుద్ధ పేరుతో పోరాడి అందరినీ రైతులను మరియు భూమికి భుక్తి కోసము యుద్ధం చేసి ముందు నడిచింది. మహిళలందరూ ఆమెను ఆదర్శంగా తీసుకొని అందరూ ఎదురు తిరిగి పోరాడాలి. అలాగే మనకు చాకలి ఐలమ్మ పేరును యూనివర్సిటీకి పెట్టడం కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము మేము. అందరూ మహిళలందరూ ముందుకు వచ్చి ఆమె ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని అందరూ కొనసాగాలని కోరుతున్నాం. జై రజక.
కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి చాకలి ఐలమ్మ గారు మరి ఏదైతే ఈ ఉద్యమం చేసిండ్రో ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ఆమె యొక్క జయంతి 130వ జయంతి సందర్భంగా మరి బీసీ సాధికారిత సంఘం తరఫున వారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. మరి ఆమె రజాకారులతోటి పోరాటం చేసి మరి భూస్వాములు వాళ్ళు పండించిన పంటకు లాక్కోవడం, మరి అదే రోజు ఆ రోజులలోనే దళితుల మీద బీసీల మీద అన్యాయాలకు గురవుతున్న వారిని కాపాడాలనే ఉద్దేశంతో మరి చాకలి ఐలమ్మ గారు వారి చేతిలో దుడ్డుతోటి వారందరినీ కూడా మరి దారికి తెచ్చిన సందర్భం ఉంది. మరి ఆమె స్ఫూర్తిని తీసుకొని కూడా బీసీలలో చైతన్యం రావాలి, మహిళలలో చైతన్యం రావాలి. అదేవిధంగా ఆమె స్ఫూర్తి తీసుకొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు రాజ్యాధికారం రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై బీసీ, జై బీసీ,
జై బీసీ.
రోజు చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా మా రజకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఆమెకు ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆమె ఆ రోజుల్లోనే నడుము బిగించి చేతిలో కొడవలి పట్టుకొని వెట్టి చాకిరి విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసము రజాకారుల మీద ఎదురు తిరిగింది. అదేవిధంగా ఇప్పుడు మహిళలందరూ ఆమెను స్ఫూర్తిగా తీసుకొని అన్ని రంగాలలో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై బీసీ, జై రజక.